రిఫ్రాఫ్ గాళ్లు గంజాయి బ్యాచ్ ని రాత్రిపూట అదుపు చేయండి. భార్యా పిల్లలతో బైక్లపై వెళ్తున్న వారిని ఇబ్బంది పెట్టొద్దని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు నగరంలో గత కొంతకాలంగా జరుగుతున్న హత్యలు, దొమ్మీల నేపథ్యంలో పోలీసులు తమదైన శైలిలో రాత్రిపూట గస్తీ నిర్వహిస్తూ రోడ్లపై తిరుగుతున్న వారిని విచారిస్తున్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో నమోదు చేస్తున్నారు. దీనిలో భాగంగానే గత రాత్రి ఓ కుటుంబం డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడింది. తన భర్తతో కలిసి వెళుతున్న సందర్భంగా పోలీసులు తమ బైక్ తీసుకున్నారని ఓ మహిళ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేకి ఫోన్ చేయడంతో కోటంరెడ్డి సంఘటనా స్థలానికి చేరుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరులోని వేదయపాలెం సర్కిల్లో ట్రాఫిక్ పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. ఓ దంపతులు బైక్ మీద వెళ్తుండగా ఆపిన పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ అని 10,000 రూపాయలు కట్టాలని చెప్పారని బాధితులు ఏం చేయాలో తెలియక నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఆ మహిళ ఫోన్ చేసింది. ఎమ్మెల్యే ట్రాఫిక్ పోలీసులకు ఫోన్ చేయగా డ్యూటీలో మేం లేమని ఇద్దరు అధికారులు చెప్పడంతో ఇంటికి వెళ్లిన ఎమ్మెల్యే వెనక్కు వచ్చారు. స్పాట్కు ఎమ్మెల్యే వెళ్లేసరికి బైక్ను పోలీసులు ఆర్టీసీ బస్టాండ్ వద్దకు తీసుకువెళ్లారు. దీంతో ఎమ్మెల్యే ఆ దంపతులను తన కారులో 5 కిలోమీటర్లు తీసుకెళ్లి ఆర్టీసీ వద్ద పోలీసులతో మాట్లాడి బైక్ నిప్పించారు. దీంతో ఆ భార్యాభర్త ఎమ్మెల్యే కాళ్లకు దండం పెట్టారు. రాత్రి సమయంలో ఎమ్మెల్యేలు చాలా మంది ఫోన్ తీయటమే కష్టం. అలాంటిది ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నేరుగా వచ్చి తమ సమస్యను తీర్చడంతో వారు కృతజ్ఞతలు తెలిపారు. భార్యాభర్త అందులోనూ అర్ధరాత్రి కావస్తున్న సమయంలో పోలీసులు ఇలా బైక్ తీసుకెళ్లటం, అందులోనూ మద్యం సేవించకున్న డ్రంక్ అండ్ డ్రైవ్ అని ఫైన్ కట్టమని డిమాండ్ చేయటం, ఇక చేసేదేం లేక ఎమ్మెల్యేకే ఫోన్ చేయటం, ఎట్టకేలకు తమ సమస్య తీరటంతో ఊపిరి పీల్చుకుంది ఆ కుటుంబం.
లో కూడా తేడాలు ఉన్నాయి కదా. వాళ్ళు ఏదో ఫ్యామిలీ ఏదో ఇడ్లీల కోసం సెంటర్కి వచ్చారు, వాళ్ళ సతాయిచ్చి 10,000 కట్టమని నేను ఏమండి ఎట్లా ఎట్లా మీరు ఇప్పుడు వాళ్ళు ఫ్యామిలీ అయితే కనీసం ఆ మాత్రం మానవత్వం లేకుండా నాకు అర్జెంటుగా మీ బండి ఆడుంది, నేను పంపించడం కాదు, నేను వేదాయపాలెం సెంటర్లో ఉండా, వాళ్ళని నా కారు ఎక్కించుకొని ఆర్టీసీ కాడికి పోతుండా, మీరు ఆడికి వచ్చి బండి హ్యాండ్ ఓవర్ చేస్తే నేను ఇంటికి పోతా. నాకు అట్ట కుదరదు. కానీ నేను వాళ్ళని నా కారు ఎక్కించుకొని ఆర్టీసీకి వస్తుండా, ఆర్టీసీ కాడికి మీరు వచ్చి బండి పంపించండి. కాదండి, రిఫ్రాఫర్స్ యాంటీ సోషల్ మీడియా మీరు ఏమైనా చేసుకోండి, నాకు అభ్యంతరం లే. ఫ్యామిలీస్ని సతాయిస్తే అట్ట మీరు నాకు అర్థం కావట్లేదు. ఇట్ట ఏం గవర్నమెంట్కి మంచి పేరు తేవాలని చూస్తున్నారు, చెడ్డ పేరు తేవాలని చూస్తున్నారా?